శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. maghapuranam 11వ అధ్యాయము. భీముని ఏకాదశి వ్రతము. సంవత్సరములో వచ్చు 12 మాసములలో మాఘమాసము అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసములో నదిలో గాని, నది లేని చోట తటాకమునందు గాని, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద గాని స్నానము చేసినచో పాపములన్నీయు హరించిపోవును. పూర్వం అనంతుడు అనే బ్రాహ్మణుడు యమునా నదీ తీరమునందున్న అగ్రహారములో నివసిస్తూ ఉండేవాడు. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలులు, దానధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనములో గడుసరి, పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు. దుష్ట సహవాసము చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యాడు. మద్యమాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకునేవాడయ్యాడు. అలా సంపాదించి ధనవంతుడయ్యాడు. కొంతకాలానికి వృద్ధుడయ్యాడు. తనకున్న ధనమును తాను తినలేదు, ఇతరులకు పెట్టలేదు. ఒకనాటి రాత్రి పనుకొని ఇలా ఆలోచించాడు: అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! ధనము శరీర బలము ఉన్నదని మనోగర్వముతో జీవితాంతము పుణ్యమునిచ్చే ఒక్క కార్యమైనా చేయలేదు అని పశ్చాత్తాపము నొందుతూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలోకి ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకుని పోయారు. అనంతుడు నిద్రలేచి చూడగా అతని సంపదంతా అపహరించబడింది. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతము అయ్యెనని రోదన చేశాడు. ఆ సమయమున పెద్దలు నీతుల జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగాడు. ఆ సమయమునే మాఘమాసము నడుస్తూ ఉన్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడాడు. అందువలన అతనికి మాఘమాస నదీ స్నాన ఫలము దక్కింది. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డుకు వచ్చి చలికి గడగడా వణుకుతూ నారాయణ నారాయణ అంటూ ప్రాణములు విడిచాడు. ఆ ఒక్క దివ్యమైన నదిలో స్నానము చేయుట వలన అతడు చేసి ఉన్న పాపములన్నీ పోయి వైకుంఠవాసుడయ్యాడు అని వశిష్ఠ మహర్షి తెలియజేశాడు. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రమూ ఆగలేనివాడు. ఒక బండి అన్నాన్నైనా సరే తినగలిగినవాడు. అలాంటి భీముడికి ఏకాదశి వ్రతము చేయాలని కుతూహలము పుట్టింది. కానీ ఒక విషయంలో బెంగతో ఉన్నాడు. అదేమంటే ఏకాదశి వ్రతము చేసేవారు భోజనము చేయకూడదు, భోజనము చేసినచో ఫలము దక్కదు అని విచారించి తన పురోహితుని కడకుపోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అంటారు కదా, దాని విశిష్టత ఏమిటి అని భీముడు అడిగాడు. అందుకు ఆ పాండవ పురోహితుడైన ధౌమ్యుడు, అవును నిజమే భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటే ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. కనుక అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతము చేయవచ్చును అని చెప్పాడు. సరే, నేను అలాగే చేస్తాను. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడను. ఆ సంగతి అందరికీ తెలిసిందే కదా. ఒక గడియ ఆలస్యమైనను నేను ఆకలికి ఆగలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసము ఎలా ఉండాలి అని విచారిస్తున్నాను. ఉపవాసమున్న దినమునే ఆకలి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆకలి దాహము ఎలా తీరుతుంది? ఏకాదశి వ్రత ఫలము దక్కేటట్లుగా నాకు ఒక మంచి సలహా ఇవ్వండి అని అన్నాడు భీముడు. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కావున నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయములో మాఘ ఏకాదశి పుష్యమీ నక్షత్రముతో కూడినదై ఉంటుంది. అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఒకటి ఏమీయూ లేదు. సంవత్సరమునందు వచ్చి 24 ఏకాదశులలో మాఘ శుద్ధ ఏకాదశి మహాపర్వదినము. ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగుతుంది. ఇందు ఏమాత్రము సందేహము లేదు. కాబట్టి ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము నాచరించు.
ఆకలి గురించి దిగులు పడకు. దీక్షలోనున్న ఎడల ఆకలి ఏమాత్రమూ కలుగదు. నియమము తప్పకూడదు అని వివరించాడు. ధౌమ్యుని వలన తన సంశయము తీరడంతో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసమున్నాడు. అందుకే మాఘశుద్ధ ఏకాదశికి భీమ ఏకాదశి అని పేరు వచ్చింది. అంతియే కాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వస్తుంది. కాబట్టి మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించెదను, శ్రద్ధగా ఆలకించు అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇలా పలికారు. ఏకాదశి మహావిష్ణువునకు ఎలా ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ శుద్ధ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అంటారు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజున వచ్చే దినమే మహాశివరాత్రి. ఇది మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి నాడు వస్తుంది. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షములో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో గాని, తటాకమునందు గాని, లేక నూతి వద్ద గాని స్నానము చేసి పరమేశ్వరుని పూజించాలి. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వపత్రములచో పూజించాలి. అలా పూజించి అమావాస్య స్నానము కూడా చేసిన ఎడల ఎంతటి పాపములు కలిగి ఉన్ననో అవన్నీయు వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివపూజా విధానములో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షములో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదము లేదు, అందరూ శివరాత్రి వ్రతమాచరించి జాగరణ చేయవలెను. శబరీ నదీ తీరమందున్న అరణ్యములో కులీనుడను బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేనివాడు, కడుమూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి దానిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేదీ అతనికి తెలియదు. జంతువులను వేటాడటంలో నేర్పుగలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కనబడలేదు. సాయంకాలం అవుతుంది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సంగీకరించనందున పొద్దుపోయినా అక్కడున్న మారేడు చెట్టు ఎక్కి జంతువుల కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొన్నాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగము మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగముపై పడ్డాయి. ఇంకేముంది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగముపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసముండుట ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరా మరణములకు హెచ్చుతగ్గులు, శిశు వృద్ధ భేదములు లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుష్యుడు తన జీవితమును గడపవలసిందే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడు వృద్ధాప్యము కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచాడు. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకొని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవానిని జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు పోయారు. యమభటులు చేయునది లేక యమునితో చెప్పారు. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు పార్వతీ, గణపతి, కుమారస్వామి, తుంబుర నారదాది గణములతో కొలువుదీరియున్నాడు. ఆ సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించాడు. ఉమాపతి యముని దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమిటి అని ప్రశ్నించాడు. యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగింది. అందుకు నేను ఆనందిస్తున్నాను. మీ దర్శన కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున, తిండి లేనందున తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడే కాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకువచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు.
యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో నున్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసినదే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుజ్యము ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమధర్మరాజుకి వివరించాడు. maghapuranam 11వ అధ్యాయము సంపూర్ణము.